మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, దేవతలందరూ కలిసి క్షీరసాగరాన్ని మదించినప్పుడు అమృతం పుట్టిందండి. అమృతాన్ని తాగితే అమరత్వం సిద్ధిస్తుంది అంటారు. ఆ అమృతానికి వేలు విడిచిన అక్కో చెల్లోనండి భూమి మీద దొరికే మన మజ్జిగ. ఈ మజ్జిగ వంద రోగాలను తగ్గించే శక్తి కలిగిందండి. మరి వంద రోగాలను మనం జయించాము అంటే మనకు అమరత్వం సిద్ధించినట్టే కదండి. ఈ వీడియోలో మజ్జిగను ఎలా తయారు చేసుకోవాలి, ఈ మజ్జిగను తాగడం వల్ల మన శరీరానికి కలిగే లాభాలేంటో మీకు వివరిస్తానండి. మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఈ మజ్జిగ అమృతంతో సమానమండి. మరి వేసవికాలం ఈ మజ్జిగని మనం తాగినా చాలా మంచిది. ఇంకెవరికైనా మనం చల్లటి మజ్జిగ ఇచ్చినట్లయితే మనకు ఎంతో పుణ్యం వస్తుందండి. నేను పనిచేసేటటువంటి స్కూల్లో లాస్ట్ వర్కింగ్ డే రోజు ఆయమ్మల కోసం నేను తయారు చేసినటువంటి మజ్జిగ అండి. ఈ మజ్జిగను నేను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను రండి. దీనికోసం నేను లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఈ లీటర్ పెరుగుని ముందుగా ఒక గ్లాస్ నీళ్లు పోసి చక్కగా ఇలా చిలకాలండి. కవ్వంతో మొత్తం అంతా పలచగా అయ్యేటట్టు అంత కలిసేటట్టు చక్కగా చిలకాలన్నమాట. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని మరి సరిపడా నీరు పోసుకోవాలన్నమాట. ఒక లీటర్కి నాకు పదహారు గ్లాసుల మజ్జిగ అయిందండి. ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ పెట్టి ఆ చల్లటి నీళ్ళని నేను ఈ మజ్జిగలో సరిపడినన్ని నీళ్లు కలిపానండి. ఆ విధంగా పదహారు గ్లాసుల మజ్జిగ తయారైందనమాట. దీంట్లో నేను రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసం పిండాను. ఈ విధంగా వేరే గిన్నెలోకి రసం పిండుకోవాలండి. రసం పిండి దాంట్లో ఉన్నటువంటి గింజలన్నీ కూడా తీసేయాలన్నమాట. మరి నిమ్మకాయ ఎందుకు పిండుతారంటే దీంట్లో సి విటమిన్ ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. జలుబు చేసిన వాళ్ళకి జలుబు తగ్గుతుంది. ఇంకా జీర్ణ సంబంధ వ్యాధులు ఉంటే తగ్గుతాయి. చర్మానికి మంచిది, కాలేయాన్ని శుభ్రం చేస్తుంది, ఇంకా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, ఇంకా కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుతుందండి. అందుకని నిమ్మరసం పిండాలి. అలాగే సన్నగా కొత్తిమీర, కరివేపాకు కూడా కత్తిరించి వేసానండి. మరి కొత్తిమీర మంచి మజ్జిగకు మంచి సువాసన ఇస్తుందండి. ఇంకా ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. ఇంకా సి విటమిన్, కే విటమిన్ పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇంకా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కొత్తిమీర రసం తాగితే చక్కగా తగ్గిపోతుంది. కొంతమందికి నోటిపోత ఉంటుందండి. మా చీటికి మాటికి నోట్లో పుండ్లు అయ్యి నోటిపోతతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కొత్తిమీర పచ్చడి చేసుకుని తిన్నా, కొత్తిమీర రసం తాగినా ఆ నోటిపోత కూడా తగ్గిపోతుంది. ఇంకా పీరియడ్స్కి సంబంధించి ఎలాంటి బాధలున్నా నొప్పున్నా అవన్నీ కూడా తగ్గించే శక్తి కొత్తిమీరకు ఉంటుందండి. ఈ విధంగా నేను పదహారు గ్లాసుల మజ్జిగను నేను తయారు చేశానండి. తయారు చేసుకుని దాన్ని నేను చల్లగా ఉండే విధంగా కూల్మేట్లో వేసి తీసుకెళ్ళి లాస్ట్ వర్కింగ్ డే రోజు నేను మా మా ఆయమ్మలకి ఇచ్చానండి. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. చల్లటి మజ్జిగ, ఎందుకంటే మండు వేసవిలో మనం ఎవరికైనా మంచినీళ్ళు ఇచ్చినా మజ్జిగ ఇచ్చినా ఇంకా అది వాళ్ళకి అమృతంతో సమానం అండి. మీరు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా వాళ్ళు అంత సంతృప్తి చెందరు, అంత ఆనందపడరు. కాబట్టి వేసవికాలం పుష్కలంగా మనం ఎవరికైనా మంచినీళ్ళు మజ్జిగ అందించాలండి. పోతే మరి మజ్జిగ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే, ముఖ్యంగా మజ్జిగను ప్రతిరోజు ఈ కాలం ఆ కాలం అని లేకుండా ఎవరైతే తాగుతారో వాళ్ళకి ముసలితనం తొందరగా రాదండి, చర్మం తొందరగా ముడతలు పడదనమాట. ఇంకా జుట్టు నెరవడం అనేది కూడా ఉండదనమాట. పూర్వం ప్రతిరోజు మజ్జిగ అన్నమే తినేవారండి. ఇంట్లో బర్రెపాలు తోడు పెట్టుకుని చక్కగా వెన్న తీసి ఆ పల్చటి మజ్జిగ తాగడం, ఆ మజ్జిగనే ఆహారంలో అన్నంలో వేసుకుని తినేవారనమాట. ఏ మామిడి పండో, సీతాఫలం పండో, అరటి పండో, బెల్లం ముక్కో, పచ్చడో ఏదో ఒకటి నంచుకుని, ఉల్లిపాయో ఏదో ఒకటి నంచుకుని మజ్జిగ తాగేవారు. కాబట్టి ఆ కాలం వారికి మరి తొందరగా ముసలితనం వచ్చేది కాదు, చర్మం ముడతలు పడేది కాదు, జుట్టు తొందరగా నెరిసేది కాదండి. ఆ విధంగా జుట్టు నెరవకుండా ఈ మజ్జిగ కాపాడుతుందన్నమాట. కాబట్టి పిల్లలకి మరి తల నెరిసిపోకుండా, బాలమెరుపు అని మనం చూస్తున్నామండి ఈ రోజుల్లో, తొందరగా తల తెల్లగా అయిపోతుంది చిన్నపిల్లలకు కూడా. మరి ప్రతిరోజు మీరు ఒక రెండు గ్లాసుల మజ్జిగైనా వాళ్ళతో తాగించడం, తాగడం అలవాటు చేశారంటే జుట్టు నెరవకుండా జుట్టు నల్లగా ఉంటుందండి. ఇంకా మజ్జిగలో ప్రోబయోటిక్స్ ఉంటాయండి. ఇది మన జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచడం మాత్రమే కాకుండా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. అంటే మన శరీరానికి తొందరగా అనారోగ్యాలు రాకుండా ఈ మజ్జిగ కాపాడుతుందండి. ఇంకా కొంతమందికి చేతులు కాళ్ళు తిమ్మెర్లు వస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం అనమాట. కాబట్టి ఆ సమస్యని తగ్గిస్తుంది, రక్తం సక్రమంగా సరఫరా అయ్యేలాగా చేస్తుందన్నమాట. ఇంకా పొట్టలో కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందండి. కడుపు ఉబ్బరంగా ఉండడం, త్రేనుపులు, గ్యాస్ ప్రాబ్లం ఉంటాయి. అలాంటివి చాలా చక్కగా మజ్జిగ తాగితే తగ్గిపోతాయండి. కొంతమందికి మలబద్ధకం సమస్య ఉంటుంది. వాళ్ళు ప్రతిరోజు నాలుగు గ్లాసుల మజ్జిగ తాగారంటే ఆ సమస్య కూడా పోతుందండి. ముఖ్యంగా రాత్రి పడుకునేటప్పుడు ఒక ఒక గ్లాస్ పెరుగులో ఎనిమిది గ్లాసుల నీళ్లు కలిపి పల్చగా చేసుకుని కొంచెం జీలకర్ర పొడి వేసుకుని తాగారంటే అసలు మలబద్ధకం అన్న సమస్య ఉండదండి. ఇంకా చర్మం నిగనిగలాడుతూ ఆరోగ్యంగా తేజస్సుతోటి ఉంటుందండి మజ్జిగ తాగితే. ఇంకా మన పొట్టలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, మన బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా వాటన్నిటినీ మజ్జిగ తగ్గిస్తుందండి.
ఇంకా వంద గ్రాముల మజ్జిగలో కేవలం నలభై క్యాలరీస్ మాత్రమే ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు మజ్జిగ తయారు చేసి పెట్టుకుని ఆకలైనప్పుడల్లా మజ్జిగ తింటూ చిరుతిళ్లను దూరంగా ఉంచినట్లయితే చాలా ఆరోగ్యకరంగా తొందరగా బరువు తగ్గుతారండి. ఇంకా వేసవికాలం అతిదాహం లేకుండా బాడీ డీహైడ్రేషన్ బారిన పడకుండా ఈ మజ్జిగ కాపాడుతుంది. ఇంకా శరీరానికి వేసవికాలం చాలా చలువ చేస్తుందండి, శరీరంలో వేడిని తగ్గిస్తుందన్నమాట. ఇంకా కొంతమంది ఆడవాళ్ళకి మోనోపాజ్లో పీరియడ్స్ ఆగిపోతాయి కాబట్టి హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అయ్యి శరీరం అంతా వేడి ఆవిర్లు రావడం, బాగా వేడి చేసినట్టు ఉండడం జరుగుతుందండి. అలాంటి వాళ్ళు చక్కగా రోజు నాలుగు గ్లాసులు మజ్జిగ తాగితే ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గిపోతుందండి. ఇంకా మజ్జిగ హై బీపీని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. ఇంకా కళ్ళకి చాలా మంచిదండి. కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే మజ్జిగ తాగడం అలవాటు చేసుకోవాలి. ఇంకా ఇందులో కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలు దంతాలు చాలా దృఢంగా మారతాయండి. కొంతమంది ఆయిల్ ఫుడ్స్ తింటూ ఉంటారు. బయట దొరికేటటువంటి స్పైసీ ఫుడ్స్ లేదంటే ఇంట్లోనే స్పైసీగా తయారు చేసుకుని తినడం వల్ల కడుపులో మంట, అసిడిటీ అనేవి వస్తాయండి. అలాంటి వాళ్ళు అలాంటి ఫుడ్ తిన్న తర్వాత మరి ఈనో ప్యాకెట్లు ఇలాంటివి వేసుకోకుండా చక్కగా ఒక పెద్ద గ్లాసు మజ్జిగ తాగేశారంటే అసిడిటీ బారి నుంచి ఈజీగా బయటపడవచ్చండి. ఇంకా ఇందులో పుష్కలంగా ప్రోటీన్ ఉంటుంది, ఇంకా ఫైబర్ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ మజ్జిగ దివ్య ఔషధం అండి. చక్కగా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఇంకా మజ్జిగ మెదడుని చల్లబరిచి తలనొప్పి కూడా రాకుండా కాపాడుతుందండి. ఇంకా నేను ఈ మజ్జిగలో కొంచెం జీలకర్ర పొడి వేసాను, పుదీనా వేసాను, కొత్తిమీర వేసాను, ఉప్పు వేసాను, అల్లం ముక్కలు వేసాను, నిమ్మరసం వేసానండి. ఇంకా కావాలంటే కొంచెం మిరియాలు కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇలా మజ్జిగను ఆరోగ్యకరంగా తయారు చేసుకుని ఈ కాలం ఆ కాలం అని లేకుండా ఏ కాలం అయినా సరే పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చండి. ఇలా తాగడం వల్ల మన శరీరానికి వంద రకాల రోగాల బారి నుంచి రక్షణ దొరుకుతుందన్నమాట. అందుకే ఈ మజ్జిగ భూమి మీద దొరికే అమృతంతో సమానం అండి. పూర్వం మరి చల్దీ అన్నం తినేవారండి. ఆ చల్దీ అన్నంలో మజ్జిగ వేసుకుని చక్కగా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ నంచుకుని తినేసేవారండి. లేదంటే మజ్జిగలో ఒక మామిడి పండు నంచుకోవడం, లేదంటే ఒక సీతాఫలం పండు, అరటి పండు, పచ్చడి, బెల్లం వీటిని తప్పనిసరిగా నంచుకుని తినేవారండి. మజ్జిగతో పాటు ఆ ఇతర పండ్ల వల్ల వచ్చేటటువంటి ఆరోగ్య లాభాలన్నీ కూడా శరీరానికి పుష్కలంగా అందేవన్నమాట. కాకపోతే ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ తెచ్చుకుని చక్కగా వేడి చేసుకుని మన ఇంట్లోనే మజ్జిగ తయారు చేసుకుంటే ఈ లాభాలన్నీ మనకు పుష్కలంగా అందుతాయండి. బయట కొనేటటువంటి పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు వాళ్ళు ఏం కలుపుతారో మనకు తెలియదు కాబట్టి అలాంటి వాటిని వాడడం వల్ల మనం చెప్పుకున్న లాభాలు ఏమీ రావండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు మానేసి బర్రె పాలు, ఆవు పాలు కొనుక్కుని ఈ లాభాలు పొందండి.
మరి మజ్జిగ తయారీ విధానం చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.